ఆర్ఎస్ బ్రదర్స్ లో కళ్యాణ వైభవం, అద్భుతమైన శ్రేణిలో సరికొత్త పెళ్లి పట్టు చీరల కలెక్షన్స్, వివాహ వేడుకలకు సరికొత్త వెరైటీల్లో కంచి పట్టు చీరలు కంచి ధరలకే. ధర్మవరం, ఆరణి, ఉప్పాడ, పోచంపల్లి, గద్వాల్, కోయంబత్తూరు నుండి ప్రత్యేక పట్టు చీరలు, కొత్త డిజైన్లలో మెన్స్ ఎథ్నిక్ వేర్ మరియు కిడ్స్ వేర్ ప్రపంచం. ఎంపిక చేసిన వస్త్రాలపై buy one get one free, up to fifty percent off, ఇంకా కాంబో సేవర్స్ వంటి ఆఫర్స్ పొందండి. ఘనంగా జరుపుకోండి మీ ఇంట జరిగే శుభకార్యాలను ఆర్ఎస్ బ్రదర్స్ వస్త్రాలతో. R S Brothers family shopping mall, Radhakrishna theatre ఎదురుగా, జిన్నా టవర్ సెంటర్, గుంటూరు.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి రోజు తొలి అడుగు ఏలూరు నగరంలో ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాలను వివరించడం జరిగింది. నగరంలోని యాభైవ డివిజన్లో ఈ రోజు కూటమి నాయకులు డివిజన్లోని ప్రతి ఇంటింటికి తిరిగి ప్రభుత్వం నిర్వహిస్తున్న పథకాలను వివరించారు. అంతేకాకుండా ఇంకా ఏమైనా మీ సమస్యలు ఉన్నాయా అని అడిగి వివరంగా తెలుసుకున్నారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, ఏలూరు పార్లమెంట్ సభ్యులు Putta Mahesh Kumar Yadav, A P S R T C Vijayawada zone chairman Reddy Appalanaidu, Eluru నగరం మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, పలువురు కార్పొరేటర్లు అధిక సంఖ్యలో పాల్గొని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు
ఈ ఫోన్ నెంబర్ రాసుకోండి, ఒకరు రాసుకోండి. ఇప్పుడు ఈ ఒక్క నెల వచ్చే నెల నీకు పెన్షన్ వస్తుంది. అది నీకు శాంక్షన్ అయింది. నీకు ఇప్పుడు బాగుందా? ఇప్పుడు బాగుందా? ఇప్పుడు బాగానే ఉందా? ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటున్నారా? ఆటో బాగుందా? ఇది బాగుందా? లేకపోతే ఇక్కడ మీకు ఫోన్ నెంబర్ పెట్టారు, ఫోన్ చేసి చెప్పండి. అది నేను అది అందరూ అయితే వేరే ఇల్లు అయినా ఇస్తారు. నువ్వు ఒకసారి ఆఫీస్కి వచ్చి చూపించుకో, చూపించుకుంటే నీకు రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది, కట్టప్ చెప్తారు. సెవెంత్ క్లాస్ ఏమన్నారు? చూపించావా?
సచివాలయానికి వెళ్ళాను, చేశానమ్మా అన్నారు.
వస్తుంది. ఒకరికి వచ్చిన తర్వాత ఒకటి ఏదైనా టెక్నికల్ గా ఆగి ఉండొచ్చు. ఐదు వేల ఆరు వందలు ఎవరికైతే రాలేదో వాళ్ళందరికీ కూడా అప్లోడ్ చేశారు. మీకు మళ్ళీ ఒకటో తారీఖు నుంచి మళ్ళీ వాళ్ళకు ఒక్కొక్కటిగా పడద్దు. మెయిన్ రోడ్లన్నీ సరి చేసాం, ఇంటర్నల్ రోడ్లు కూడా సరి చేస్తాం. ఇబ్బంది వర్షాకాలం అంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఏదన్నా కూడా మీరు మాట్లాడే హక్కు మీకుంది. మీరు ఎప్పుడు కావాలండి. చెత్త పన్ను తీసేశారు, సుఖంగానే ఉందా? అన్నారా? ఏదన్నా ఎవరైనా లేని వాళ్ళు ఉన్నా అన్నా క్యాంటీన్ పెట్టారు, అన్ని ఇబ్బంది లేకుండా. మీకు మన కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోతావా?
అది ఎందుకంటే ఎనీ టైం ఉంటా ఉంటా సార్, మీరు చేస్తారు సార్, మీరు చేస్తారు సార్, నాకు తెలుసు.
నేను నిత్యం అందుబాటులో ఉంటున్నా. మా డివిజన్ ఇన్ఛార్జీలు అందరినీ తిరగమంటున్నా. నేను ఇప్పుడు దీనికి తిరుగుతున్నానన్నా మేము ఎవరైనా మేము అందుబాటులో లేనంటే ఉన్న డివిజన్ నుండి కేకలేస్తాను నేను.
ఏ కొంచెం
అది ఇంకా చెప్పండి, భయం అనేది లేదు. అది అది మటుకు ఇల్లు అది కట్టించుకోండి. యాభై మామూలు. ఇప్పుడు ప్రభుత్వం బాగుంది, ప్రజల నాయకులు దేంట్లో గవర్నమెంట్ తరఫున ఒక అబ్బాయి
ఇచ్చేస్తున్నారండి ఆల్రెడీ గవర్నమెంట్ తరఫున.
గవర్నమెంట్ తరఫున.
ఒక అబ్బాయికి అది అందువలన రెండోది కూడా ఆగింది అంటున్నారు.
ఒక బాబు
అది స్కూల్ వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు సార్, ఫీజు కట్టమంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మాకు గవర్నమెంట్ నుంచి అమౌంట్ పడట్లేదు, మీరు ఫీజు కట్టాలన్నారు. సరే కట్టేస్తాం
పాత దాంట్లో ఇది పెట్టింది అన్నది.
చేశారు.
అవును, అది
చేశారు.
అని ఇద్దరు పిల్లలకి ఆపేశారు సార్.
క్యామ్ అయిపోయింది కానీ.
ఇద్దరు పిల్లలకి ఆపేశారు.
వచ్చిందా? శాంక్షన్ అయ్యి ఉంటుంది, వస్తుంది.
ఏలూరు నగరంలో సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా ఈ రోజు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో అభివృద్ధి పథకాలతో ప్రజా సంక్షేమాలతో ముందడుగు వేస్తున్నామని అన్నారు. అదేవిధంగా ఏలూరు నగరంలో వివిధ కార్యక్రమాలతో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగిందని తెలిపారు.
మరి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా మరి తొలి అడుగు కార్యక్రమం అనేది మరి నిర్వహించడం, అందులో మరి ప్రభుత్వ పరంగా ఏదైతే సంక్షేమం అన్ని కూడా ప్రజలకు అందించిందో చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, అన్న హామీల ప్రకారం ప్రతి ఒక్కరు కూడా నెరవేర్చడం జరిగింది. దాంతోపాటు అభివృద్ధి పరంగా మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి అభివృద్ధి చేయవలసిన బాధ్యత కూడా మాకుంది. సంక్షేమం అనేది ప్రభుత్వం చేస్తుంది, అభివృద్ధి ఏదైతే ప్రజలకు అవసరమో అది చేయవలసిన బాధ్యత మా మీద కూడా ఉంది. కాబట్టి నాయకులు అందరం కూడా పాదయాత్ర అప్పుడు ఏదైతే తిరిగామో ఆ రోడ్ల విషయంలో కానీ, డ్రైన్ల విషయంలో కానీ, హౌసెస్ విషయంలో కానీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటికి రమారమి ఏదైతే మెయిన్ రోడ్లు ప్రతిదాన్ని కూడా అనుసంధానం చేస్తూ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా మరి పది కోట్ల రూపాయలతో మరి మెయిన్ రోడ్లన్నీ కూడా ఏదైతే బిర్లా భవన్ దగ్గర రోడ్డు అవ్వచ్చు, ఆర్ఆర్పేట రోడ్డు అవ్వచ్చు, అవన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే ఏదైతే ఇప్పుడు ఫస్ట్ టైం ఏలూరులో ఫోర్ లైన్ బ్రిడ్జ్ అనేది కృష్ణ కెనాల్ మీద మరి ఏదైతే పంపుల చెరువు దగ్గర వేయడం జరుగుతుంది. దానికి రమారమి ఐదు కోట్ల రూపాయలు. ఇదివరకు ప్రభుత్వం దానికి శాంక్షన్ అయినప్పటికీ కూడా ఆ నిధుల్ని దారి మళ్లిస్తే ఆ నిధులు దారి మళ్లింపుని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ బ్రిడ్జ్ అవసరమైన ఉద్దేశంతో అక్కడ బ్రిడ్జ్ నిర్మాణం చేయించడం జరిగింది. అదేవిధంగా ఆర్అండ్బి ద్వారా మరి శనివారంపేట కాజ్వే మీద నుంచి, ఎందుకంటే కార్పొరేషన్ డెవలప్ అయ్యాక కూడా మరి రాకపోకలు ఇబ్బంది జరుగుతుందన్న ఉద్దేశంతో మరి గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు పదిహేను కోట్ల రూపాయలు ఆయన ఏలూరు వచ్చిన సందర్భంగా శాంక్షన్ చేయడం జరిగింది. అది ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇప్పుడు ఫైనాన్స్ లో శాంక్షన్ అవడంతో వర్షాకాలం వెళ్ళిన తర్వాత దానికి కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అలాగే బిషప్ హౌస్ కి సంబంధించి పదిహేను సంవత్సరాలుగా అక్కడ రోడ్డు ఎవరో కూడా దాన్ని పట్టించుకున్న పరిస్థితులు లేవు. దాన్ని పర్మనెంట్ గా మరి సీసీ రోడ్డు వేస్తే మరి ఇరవై సంవత్సరాల వరకు చెక్కు చెదరదన్న ఉద్దేశంతో మరి నాలుగు కోట్ల రూపాయలతో సీసీ రోడ్డు చేయించడం అది ఆల్రెడీ ఇంకా పూర్తిగా తుది దశకు చేరుకుంది. అలాగే ఇంకొక తొంభై లక్షల రూపాయలు కూడా గ్రాంట్ వచ్చింది. ఏదైతే చిన్న మొక్క మిగిలిందో ఆ తొంభై లక్షలు కూడా రేపు రానున్న పదిహేను రోజుల్లో అది కూడా కంప్లీట్ చేస్తారు. అలాగే పంచాయతీ రాజ్ నుంచి రెండు కోట్ల రూపాయల అన్ని ఏదైతే ఉన్నాయో బీడీ కాలనీ రోడ్డు కానీ, అలాగే కొత్తూరు ఇందిరమ్మ కాలనీ రోడ్డు కానీ కోటి రూపాయలతో ఇటు కోటి ఆరు లక్షలతో అదొకటి, ఈ రెండు రోడ్లు కూడా వేయడానికి అన్ని కూడా ప్రణాళికలు సిద్ధమైనవి. ఆ రెండు రోడ్లు కూడా చేయడం జరుగుద్ది. అలాగే ఆర్ఎన్బి ద్వారా ఏదైతే నూకాలమ్మ గుడి రోడ్డు కూడా అది వాళ్ళన్నీ కూడా వాళ్ళు చేసి ఆల్రెడీ కంప్లీట్ చేసి ఉన్నారు. ఇదివరకు నిధులు ఏదైతే ఆగిపోయి వేయలేదన్నారో ఆ నిధులు కూడా చేసాం. ఎక్కడైతే క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ఆర్ఎన్బి ద్వారా రోడ్డు అయిందో దానికి ఇంకా బిల్లు కొంచెం పెండింగ్ లో ఉంది. దాన్ని కూడా రేపు రాబోయే నెలల్లో అది కూడా కంప్లీట్ చేయడం జరుగుద్ది. అలాగే ఏదైతే ఎంపీ గ్రాంట్ నుంచి కూడా ఒక యాభై లక్షల రూపాయలు వాళ్ళని కూడా ఇమ్మని చెప్పాం. ఒకటో డివిజన్ లో ఆ యాభై లక్షలకి సంబంధించి.
ఏలూరు జిల్లాలోని నూజివీడు మండల పల్లెర్లమూడి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మంత్రి కొలుసు పార్థసారథి ఇంటింటికి వెళ్లి ఏడాది పాలన కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని, సంక్షేమ ఫలాల గురించి ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
Four nine nine six three seven.
Okay, మన మన బీసీ కాలనీలో ఒక రోడ్డు వేయించాము ఈ సంవత్సరంలో, ఎస్సీ కాలనీలో రెండు రోడ్లు వేయించాము, ఇంకా కూడా ఉన్న రోడ్లు కూడా వేయిద్దాం. ఓకే, డబ్బులు అవి బాగానే వస్తున్నాయా? పెన్షన్ శుభ్రంగా ఇస్తున్నారా? ఎందుకు బాధలో ఉన్నావు? బాధలో ఉన్నావు ఏంటి? అది పెన్షన్ శుభ్రంగా వచ్చేస్తున్నారా? ఎవరెవరికి వస్తుంది పెన్షన్? నీకు వస్తుందా?
అమ్మగారు
అందరూ మాట్లాడుకుంటారు కదా,
గవర్నమెంట్ గురించి
గవర్నమెంట్ బాగానే ఉందా? డబ్బులు బాగానే పడుతున్నాయి. తల్లికి వందనం ఎవరికైనా వచ్చిందా?
ఇంజనీర్.
కాలేజీ చేస్తున్నా.
పోలవరం నియోజకవర్గం బుసరాజుపల్లె తెలుగుదేశం పార్టీ క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం ప్రారంభం సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ట్రైకర్ చైర్మన్, పోలవరం నియోజకవర్గం and Telugu Desam party incharge Buragam Srinivas నాయకులు కార్యకర్తలతో కలిసి కరపత్రాల ఆవిష్కరణ చేసి అనంతరం డోర్ టు డోర్ కార్యక్రమంలో భాగంగా నేరుగా ప్రజల వద్దకు వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తయిన సందర్భంగా అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించడం జరిగింది.
పక్క తప్పుమన్నానన్నా.
అటు ఇలా నడిచేయండి, అటు మరి ఇచ్చారు అన్నాడు ఆ రోడ్డు.
అడగండి.
పెన్షన్ వస్తుంది కదండి. గ్యాస్ గ్యాస్ బండి ఇచ్చారా? ఎన్ని ఇచ్చారు? తల్లి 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 వందనం అది వస్తుంది. డిగ్రీ వస్తుంది. ఫీజు మీ బ్యాంక్ బ్యాంక్లో వస్తాయి. బ్యాంకులో మీ బ్యాంక్ వెళ్ళి చూసుకొని తెలుసు అమ్మా. మీకు ఇంకా
సమస్యలు
సమస్యలు ఇంటి స్థలం కావాలా?
ఇంకేమైనా సమస్యలు ఉంటే చెప్పు ఆయన. కాలనీ ఏమైనా కావాలా?
కారిపోతుంది.
అమ్మా పర్లేదా, పైకి వచ్చి పైకి వచ్చి
కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదే రకంగా మనం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అన్ని ఇళ్ళకి అంత అందరూ ఓటర్లు కూడా నేను ఇచ్చిన స్కీమ్స్ వెళ్తున్నాయా లేదా అని చెప్పి మనం చెప్పుకోవాలి. మనం చెప్పుకోకపోతే కనుక ఆ తీసుకున్న వాళ్ళు మర్చిపోతున్నారు కూడా.
కొంచెం ఆయన అడగండి.
కాబట్టి మనం ఇచ్చింది ధైర్యం చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీరంతా కూడా ఈ రోజు నుంచి ముప్పై ఇళ్ళు తిరగాలి. ఒక్క ఒక్క రోజు రోజు ముప్పై ఇళ్ళు ఇళ్ళు తిరిగి అన్ని మొత్తం స్టేట్ అంతా కూడా కవర్ చేయాలి. స్టేట్ అంతా కూడా జరుగుతుంది ఈ కార్యక్రమం తొలి అడుగు. కాబట్టి మీ అందరూ మీరు విధిగా పాల్గొని ఈ ముప్పై ఇళ్ళుతో పాటు రే రేపు ఇంకో ముప్పై, రేపు అవతల ఇంకో ముప్పై, అలా మొత్తం అన్ని కూడా బూత్లో ఉన్నటువంటి ఓటర్లందరూ కవర్ చేయాలని మనం. కాబట్టి ఈ సందర్భంగా మీరందరూ వచ్చేసిన.
ధాన్యం అమ్మి రెండు నెలలు అవుతున్నా అన్నదాతలకు ధాన్యం సొమ్ములు చెల్లించకపోవడం అన్యాయమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి కె శ్రీనివాస్ విమర్శించారు. ఈ రోజు ఏలూరులోని అనే భవనంలో అటువంటి రైతాంగ సమస్యలపై ఆయన మాట్లాడుతూ రైతులు, కౌలు రైతులు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో దాన్ని అమ్మినప్పటికీ భూములు చెల్లించకపోవడం వలన అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ధాన్యం డబ్బులు అందక వాళ్ళ అన్నదాతలు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రధానంగా పశ్చిమ జిల్లాలో మూడు వందల కోట్లు, కోనసీమ జిల్లాలో రెండు వందల అరవై కోట్లు, అలాగే కాకినాడ జిల్లాలో నూట ముప్పై కోట్లు, ఏలూరు జిల్లా పరిధిలో నలభై కోట్లు, అట్లాగే తూర్పుగోదావరి జిల్లాలో నూట ముప్పై కోట్లు, అంటే మొత్తంగా చూస్తే దాదాపు తొమ్మిది వందల అరవై కోట్లు, అంటే వెయ్యి కోట్ల వరకు సుమారుగా ధాన్య డబ్బులు రైతులు చెల్లించాల్సిన పరిస్థితి ఉన్నది. మరి ఖరీఫ్ సీజన్, రబీ సీజన్ పూర్తయి ఖరీఫ్ సీజన్ ప్రారంభమయ్యి వాళ్ళు వర్షాలు పడి ఏరువాకంతా కూడా ప్రారంభమైన తర్వాత రైతులు విత్తనాలు వేసుకుని నారుమళ్ళు దుక్కులు దున్నుకుని నారుమళ్ళు పోసుకుని నాటుకు సిద్ధమవుతున్న ఈ సమయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి ఇవ్వాల్సిన, ప్రధానంగా కౌలు రైతులకు ఇవ్వాల్సిన ధాన్యం డబ్బులు అందించకపోవడం వల్ల అన్నదాత తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఖరీఫ్ పెట్టుబడులకి చిల్లి గవలేక అన్నదాతలు అల్లాడిపోతా ఉన్నారు. మరి ఒకవైపు ఏమో బ్యాంకుల అప్పులు అవ్వక, ప్రైవేట్ అప్పులు దొరకక, మరి ప్రభుత్వం చెల్లించాల్సిన ధాన్యం డబ్బులు చెల్లించక ఈ రకంగా సందిగ్ధమైన పరిస్థితుల్లో అన్నదాత కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. మరి రైతులు ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటల్లో మేము రైతుల ఖాతాలకి డబ్బులు చెల్లిస్తున్నాము, మరి చాలా గొప్ప ప్రభుత్వం అని చెప్పేసి ఇవాళ ఊరువాడ ప్రచారం చేసుకుంటున్న కూటమి ప్రభుత్వం ఇవాళ అన్నదాతలకు ఇవ్వాల్సిన ధాన్యం డబ్బులు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టడం చాలా బాధాకరం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి గత ప్రభుత్వంలాగా ఈ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తా ఉన్నది సరైన పద్ధతి కాదు. మొదటి దశలో ప్రభుత్వం దగ్గర డబ్బులు ఏదైతే సివిల్ సప్లై కార్పొరేషన్ దగ్గర ఉన్న డబ్బుల మేరకు ఇవాళ రైతులకు సకాలంలో చెల్లించి, మరి సివిల్ సప్లై కార్పొరేషన్ లో డబ్బులు అయిపోయిన తర్వాత డబ్బులు లేవని పద్ధతుల్లో నెలల తరబడి ధాన్యం బకాయిలు చెల్లించుకోవడం బాధాకరం. కాబట్టి ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అడ్జస్ట్మెంట్లు చేసి ఇవాళ ధాన్యం అమ్మిన రైతులకు ఇవ్వాల్సిన ధాన్యం బకాయి సొమ్ములు వెంటనే చెల్లించి ఇవాళ రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే చాలా చోట్ల రైతులు రోడ్లెక్కి ఆందోళన చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ధాన్యం బకాయి సొమ్ములు వెంటనే చెల్లించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఆయిల్ ఫామ్ సంబంధించిన ధర తగ్గిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. కేంద్ర ప్రభుత్వం ముడి పామాయిల్ మీద దిగుమతి సుంకాన్ని పది శాతం తగ్గించడం వల్ల ఇవాళ పామాయిల్ గెల
ఖజానా శాఖ హోదాలో ముప్పై ఆరు సంవత్సరాలుగా అంకిత భావంతో విధులు నిర్వహించి సహ ఉద్యోగులకు ఆదర్శంగా నిలిచి ఉన్నత అధికారులు పొంది ఉద్యోగ పదవి విరమణ చేసిన వీరపల్లి మధుసూదన్ రావు అందరికీ ఆదర్శప్రాయుడని పలువురు ఉద్యోగులు కొనియాడారు. ఖజానా శాఖ కార్యాలయంలో ఏలూరు జిల్లాలో పనిచేసి ప్రస్తుతం చింతలపూడిలో పదవి విరమణ చేశారు.
భార్య సతీమణి.
పశ్చిమ గోదావరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనరల్ సెక్రటరీ గారిని డయాస్ మీద రావాల్సింది. ఇది వాస్తవం.
మరి మధుసూదనరావు గారు కూడా మరి ఏపీ ఎన్జిఓలో కూడా పనిచేస్తూ వివిధ హోదాలో, అదేవిధంగా ట్రెజరీలో కూడా మరి ఆయనతో పాటు మేము వివిధ ఈ సభ ఇంతటితో ముగిస్తున్నాం.
Okay, ready ma'am? Ready, ready. One more. Ready sir. One second sir. Ready, ready. Sir, ready sir.
Srinivas గారు, ఈస్ట్ గోదావరి ఎంప్లాయీస్. తదుపరి
One by one రండి సార్, దయచేసి.
Thank you sir. సభలో ఎవరైనా మధు గారి బంధువులు కానీ, స్నేహితులు కానీ, సహోద్యోగులు కానీ ఎవరైనా ప్రసంగించే వచ్చి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
సార్ సైడ్ కూడా సార్.
తదుపరి సబ్ ట్రెజరీ వైజ్ గా సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత బంధుమిత్రులు.
ఇప్పుడు సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
సన్మాన కార్యక్రమాన్ని మాస్టర్ విజయానంద్ గారు వ్యాఖ్యానం ద్వారా మధు గారు కూడా మెసేజ్ ఇస్తారు. ఇప్పుడు భీమవరం ఎస్పీ గారు శ్రీ కామరేజ్ శ్రీనివాసరావు గారు ప్రసంగిస్తారు. తదుపరి మన ఇవాళ
Thank you sir. మీ అమూల్యమైన సార్ మేము ఒక్కొక్కరుగా వచ్చి సత్కరించాల్సిందిగా.
భీమవరం.
అది చాలా అద్భుతంగా అపురూపంగా ఉంది ఈ దృశ్యం. చాలా రేర్ రేర్ ఇట్లాంటి చాలా చాలా బాగుంది సార్, నిజంగా వండర్ఫుల్. ఇది ఫస్ట్ టైం నేను ఎప్పుడు కళ్యాణం చూద్దాం శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాం రండి. నిజం సార్, మీ మీ సీన్ చూస్తే అలా పాడ
Yeah, okay.
ప్రేమ గారు.
One second.
నా మనసేమో నా మాటే వినదనిటా.
One more smile. అలాగే ఉండండి.
అంటే నేనే నేనే ఇలా ఏంట్రా బాబు అప్పుడే నీ రిటైర్మెంట్ అంటాను. కంగారు పడకండి, అప్పుడే మా వాళ్ళిద్దరూ దండలు మార్చుకుంటున్నారు. మళ్ళీ షష్టి పూర్తి, ఆ షష్టి పూర్తిని మనం కళ్ళారా తినిపిస్తే బాగుంటుంది ఆలోచన. మధు గారు షష్టి పూర్తి అరవై దాటిపోయింది, అది చేయించుకున్నా చేసుకున్నారా?
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గ్రామ కమిటీ అధ్యక్షులు తాలూరి చంద్రశేఖర్ రెడ్డి ఈ రోజు అన్నా ఎన్టీఆర్ విగ్రహం సెంటర్ నుండి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ ప్రజల వద్దకు వెళ్లి సంవత్సర కాలంలో ప్రభుత్వం ప్రజలకు చేసిన మంచిని వివరించారు.
తెలుగుదేశం పార్టీ వచ్చి ఎలా ఉంది? బాగుందా? పెన్షన్ టయానికి వస్తున్నాయా? ఓకే, సమస్యలు ఏమి లేవు మీ ఇంట్లో?
బియ్యం సక్రమంగా వస్తున్నాయని అడగవే, బియ్యం సక్రమంగా వస్తాయి ఇంటికి వస్తున్నాయని అడుగు.
బియ్యం బియ్యం
ఇంటికాడ ఇస్తున్నారా? రైట్.
తీసుకొచ్చి ఇస్తున్నారా?
బాగుందా మరి చంద్రబాబు నాయుడు గారి పాలన? ఓకే.
మళ్ళీ ఆయనకే ఒకటే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.